కామ్రేడ్ రవన్న చనిపోయి దాదాపు తొమ్మిది సంవత్సరాలు కావస్తున్నది. కామ్రేడ్ రవన్న సుదీర్ఘకాలం పాటు దాదాపు ఒక యాభై సంవత్సరాలు అజ్ఞాత జీవితాన్ని గడిపాడు. కామ్రేడ్ రవన్న విద్యార్థి దశ నుంచే విప్లవ రాజకీయాల వైపు ప్రయాణించడం అనేటువంటిది జరిగింది. ఈ దేశంలో ఉండేటువంటి దోపిడీ వ్యవస్థని మార్చాలి. ఈ దోపిడీ వ్యవస్థని మార్చాలంటే అది ప్రజాయుద్ధ పంద మార్గమే సరైనటువంటిదని చెప్పి భావించాడు. కాబట్టి ప్రజాయుద్ధ పంద మార్గంలో ప్రయాణిస్తూ ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఉండేటువంటి కల్లూరు గుట్టలు ఏవైతున్నాయో, ఈ అడవి ప్రాంతం ఏదైతుందో దాన్ని బేస్ చేసుకొని దళాలని నిర్మాణం చేసి దళాలతోటి ఇక్కడ ఈ ఖమ్మం చుట్టూ ఉండేటువంటి ఒక ఉద్యమాన్ని నిర్మాణం చేయటం అనేటువంటి జరిగింది. ఈ ఉద్యమ నిర్మాణంలో కార్మికులు, రైతాంగం, విద్యార్థులు, ముఖ్యంగా ఈ దేశంలో ఉండేటువంటి వ్యవసాయ పరంగా వెనుకబడ్డటువంటి రైతాంగ సమస్యలు ఏవైతున్నాయో ఈ అన్ని సమస్యల కోసం పోరాడాడు. అట్లాగే ఇక్కడ కొంతమంది ఉన్న నాగేశ్వరరావు లాంటి, భువనసుందర్ లాంటి భూస్వాములు ఎవరైతే ఉన్నారో ఆ భూస్వాములకి వ్యతిరేకంగా ఆయుధం బట్టి సాయుధంగా పోరాడినటువంటి ఒక పోరాట యోధుడు కామ్రేడు రవన్న. అట్లాంటి ఒక పోరాట క్రమంలోనే నిత్య నిర్బంధాలు ఎదుర్కొన్నాడు. అయినా నిర్బంధాన్ని కూడా లెక్క చేయకుండా పలు దాడుల్ని రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి తిప్పికొట్టాడు. తిప్పికొట్టడమే కాదు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఒక ప్రజలందరినీ ఐక్యం చేశాడు. రాజకీయ పార్టీలన్నింటినీ కూడా ఐక్యం చేశాడు. దేశంలో ఉండేటువంటి ఒక విప్లవకారులందరినీ ఐక్యం చేశాడు. ఐక్యం చేసి ప్రజలందరినీ ఈ వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడినటువంటి ఒక ప్రతిఘటన పోరాట యోధుడు. అట్లాంటి ఒక యోధుడు నిలబడి న్యూ డెమోక్రసీ ఉద్యమాన్ని నిర్మించడంలో, అట్లాగే ఆర్థికంగా, రాజకీయంగా, సాంఘికంగా, సాంస్కృతికంగా వెనకబడ్డటువంటి ఒక ఆదివాసీ జాతిల తరపున సుదీర్ఘకాలం పనిచేశాడు. అట్లా పనిచేసేటువంటి క్రమంలో నీ రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి దాదాపు పది లక్షల ఎకరాల పోడు భూముల్ని సాధించడం అనేటువంటిది జరిగింది. అట్లా రవన్న కుటుంబ నేపథ్యం విషయంలోకి వెళ్ళినప్పుడు రవన్న కుటుంబం మొత్తం కూడా ఇక్కడ ఈ వ్యవస్థకి వ్యతిరేకంగా ఒకనాడు తెలంగాణ పోరాటంలో ఒక కీలక పాత్ర పోషించింది. అట్లాంటి ఒక పోరాట కుటుంబం నుంచి ఎదిగొచ్చినటువంటి ఒక పోరాట యోధుడు, విప్లవ.